మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలోని ఆలయాల భూములకు సంబంధించి మంత్రి కొండా సురేఖ కీలక ప్రకటన చేశారు. ఆలయాల భూములకు Geo Tagging చేయాలని ప్రభుత్వం యోచిస్తోందని తెలిపారు. అదేవిధంగా భూములకు సంబంధించిన వివరాలను ధరణి పోర్టల్లో నమోదు చేయాలని నిర్ణయించినట్లు మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. ఆక్రమణలకు గురైన భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని తెలిపారు. ఆధునిక పద్ధతుల్లో భూ రికార్డులను నమోదు చేస్తామని స్పష్టం చేశారు. కాగా బొగ్గుల కుంటలోని దేవాదాయ శాఖ కార్యాలయంలో మంత్రి కొండా సురేఖ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.